అక్బరుద్దీన్ ఓవైసీ కానీ, ఇంకో ఆయన పేరేంది, అసదుద్దీన్ ఓవైసీ కానీ, వాళ్ళు మైనార్టీల కోసం కృషి చేస్తున్నారు. జాగ్రఫికల్గా భారతదేశంలోనే అనేక కాశ్మీర్లో ఉండే వాళ్ళ భావనలు వేరుగుంటాయి. అలాగనే పాత బస్తీలో ఉండే ముస్లిమ్సు, అక్కడ జరుగుతుండే సంఘటనలు, అక్కడ పరిస్థితి వేరు. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ఒక సెక్యులర్ రాష్ట్రం. ఇది ఎక్కడ కానీ మత కలహాలకి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో చోటు లేదు. వీళ్ళందరూ ఏంటంటే మతతత్వం అవసరం, ఎవరు మతాలను వాళ్ళు కాపాడుకోవాలి. అయితే అందరూ అన్నతమ్ముళ్ళలాగా కలిసి ఉండే దగ్గర వీళ్ళు కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, యుహెచ్పి కావచ్చు, ఈ మతతత్వం వాళ్ళని మనం ఎంటర్టైన్ చేయాల్సిన అవసరం లేదు. నేను ఒకటే చెప్తున్నా, అసదుద్దీన్ ఓవైసీ రాని, ఇంకో అక్బరుద్దీన్ ఓవైసీ రాని, ఇక్కడ ముస్లిమ్స్ మనం అంతా మరీ చెవులో పువ్వు పెట్టుకోని లేదు. మన ముస్లిమ్స్ అందరికి కానీ తెలుసు ఎవరు ఈ యొక్క ప్రజలకి మంచి చేస్తారు, ఎవరు వాళ్ళ భవిష్యత్తులో పనికొస్తారు. ఇక్కడ అందరూ హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరు కలిసి ఒక కుటుంబంలాగా ఉండే దగ్గర వచ్చి వీళ్ళు మత కలహాలు సృష్టించడానికి వస్తున్నారా? వస్తే కాళ్ళు ఇరిగిపోతాయి. ఎవరికి? అసదుద్దీన్ ఓవైసీకి కానివ్వండి, ఇంకో ఆయన పేరేంది అక్బరుద్దీన్ ఓవైసీకి కానీ, ఇక్కడ ఎవరు కానీ మిమ్మల్ని పట్టించుకునే పరిస్థితి ఉండదు. మీ రాజకీయాలు మాకొద్దు. మీరు ఒక దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి మీరు 7 దగ్గరలే నిలబడుతున్నారు, ఎన్ని సంవత్సరాలు? ఈరోజు మీరు యూపీలో పోయి అక్కడ మైనార్టీ ఓట్లను చీల్చడం, కాంగ్రెస్ వచ్చేది కాంగ్రెస్ని పోగొట్టి బీజేపీ గెలిపించడం, ఎవరినైనా ఓపెన్గా చేసుకోండి. ఎక్కడ ఎన్ని జరిగినా కానీ ఆంధ్రప్రదేశ్లో ఒక పీస్ ఉన్నింది, ఒక శాంతం ఉన్నింది, శాంతి ఉన్నింది ఇక్కడ. ఈరోజు మేము ఎవరిని కానీ మతతత్వం వాళ్ళని ఇక్కడ ఎంటర్టైన్ చేసేది ఉండదు.